అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రష్యన్ సిల్క్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. ఇప్పుడు చూడండి, ఇది కలరు. ఇవన్నీ కూడా రష్యన్ సిల్క్ చీరలు అండి. ఇవన్నీ కూడాను కొత్తగా వచ్చిందండి. ఇది లైట్ వెయిట్ అండి, మనకి చాలా బాగుంటాయండి చీరలు. కేవలం ఇరవై ఎనిమిది వందల రూపాయలండి ఇవి చీరలండి. చాలా బాగుంటుందండి. మనకు బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండి ఇవి చీరలు. చూడండి, ఇలా బ్లౌజ్ వస్తుందండి. చీర మొత్తం డిజైన్ అండి మొత్తం. చూడండి, మనకి చిన్న చిన్న చుక్కలతో వచ్చండి. మళ్ళీ మనకి ఓవర్ ఆయిల్ లాగా ఉన్నాయి చూడండి. సే ఇప్పుడు నేను చూపించి ఎనిమిది చీరలు ఉన్నాయండి. ఎనిమిది చీరలు కూడా ఈ విధంగానే డిజైన్స్ ఉంటాయండి మనకి. చూడండి, ఒకటి ఒకటి చూపిస్తానండి ఇప్పుడు మీకు. మీకు నచ్చిన చీర మీరు ఎన్నుకోండి. ఎన్నుకుని మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, సరిపోద్దండి. మెసేజ్ పెడితే మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి. వంగ పువ్వు కలర్ అండి ఇది. మనకి ఇది పళ్ళు వచ్చిందండి. మీరు చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు చీర ఉందా లేదా అనేది మీకు తెలియపరుస్తామండి. ఎందుకంటే ఈ చీరలు మీకు వీడియో పెట్టినట్టు అయిపోతాయండి. కాబట్టి ఎవరి ముందు తీసుకుంటే వారికే మేము పంపిస్తామండి ఈ చీరలు. చూడండి, ప్రతి చీర కూడా చాలా క్లాస్గా ఉంటాయండి చీరలు ఇవి. ఇవన్నీ కూడా రష్యన్ సిల్క్ అండి ఇవి. మీకు బెనారస్ ఐటమ్ అండి ఇదంతా కూడాను. అదేవిధంగా ఇప్పుడు పింక్ చూద్దామండి. చూడండి, పింక్ కలర్ అండి ఇది. చూడండి, పింక్ కలర్ అండి ఇది. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా ఒకటే డిజైన్ అండి, కానీ రంగులు మార్పులు ఉంటాయి తప్పించి డిజైన్ అంతా ఒకటేనండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది. మంచి పింక్ అండి ఇది. మీకు ఫంక్షన్లో చీరలు పట్టు చీరలకు మించిపోతాయండి చీరలు ఇవి. మీకు దాంట్లో డౌట్ లేదండి. ఎందుకంటే కేవలం ఇరవై ఎనిమిది వందల రూపాయలకే మీకు ఇరవై వేల పట్టు చీరలా కనపడుతుందండి ఇది. చాలామందికి పెళ్ళిళ్ళలో పట్టు చీరలు పాడవుతాయని కొన్ని కొన్ని హైయెస్ట్ చీరలు ఇలాంటివి తీసుకుంటారండి. చూడండి, ఇవి పట్టు చీరలకి ఏమాత్రం తగ్గవండి ఇవి. మనకి ఫ్యాషన్గా ఫోటోషూట్లకు కూడా చాలా బాగుంటాయండి చీరలు ఇవి.
చూడండి, ఎవరికైనా మీకు నచ్చితే కనుక చీర వెంటనే మాకు వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, సరిపోద్దండి. మీకు ఉందా లేదా అనేది తెలియపరుస్తామండి. ఇదో కలర్ చూడండి, ఇది మంచి లక్స్ గ్రీన్ అండి. ఇది లక్స్ గ్రీన్ కాదండి, ఇది ఏదో కలర్ అండి. నాకు కలర్లు చెప్పడం రాదండి సరిగ్గాను, మీరే చూసుకోండి, ఎన్నుకోండి కలర్స్ అండి. ఇది చీర అండి. ఇది మనకి పళ్ళు చూద్దామండి. పళ్ళు అన్నిట్లో అన్నీ ఒక రకంగా ఉంటాయండి పళ్ళు. అది చూడండి, పళ్ళు ఈ విధంగా ఉన్నదండి. ఇప్పుడు నేను ఎనిమిది చీరలు చూపిస్తానండి మీకు. ఎనిమిది కలర్స్ వచ్చినాయండి. ఎనిమిది కలర్స్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయండి ఇవి. అంటే లేటెస్ట్ మోడల్ అండి ఇది. మనం ఇంకో కలర్ చూద్దామండి. చూడండి, మంచి గ్రీన్ అండి. ఇది చాలా క్లాస్గా ఉందండి. ఇది గ్రీన్, ఇది గ్రీన్ కదండి, రామా బ్లూ అండి. ఇది అయితే ఇప్పుడు హైలైట్ కలర్ అండి ఇది. ఇప్పుడు అందరూ ఇదే తీస్తున్నారండి కలరు. మనకు ఒక నెలలో ఒక కలర్ హైలైట్గా ఉంటుందండి. ఇప్పుడు వరకు ఆరెంజ్ మంచి స్పీడ్ మీద ఉందండి. ఆరెంజ్ ఆరెంజ్ కూడా ఉందండి నా దగ్గర కలర్. దీంట్లోనే ఆరెంజ్ చూపిస్తానండి. చూడండి, మంచి ఆరెంజ్ అండి. ఇవి పెళ్ళిళ్ళకి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి, మీకు దాంట్లో డౌట్లు లేదండి. ఏదైనా ఫంక్షన్లకు కానీ మీకు చాలా తక్కువ రేట్లో మనకి ఎక్కువ లుక్ వచ్చే చీరలండి. కేవలం ఇరవై ఎనిమిది రూపాయలు ఇరవై ఎనిమిది వందలండి ఇవి చీరలండి. ఎందుకంటే ఇంతకుముందు మూడు వేల ఐదు వందలు నాలుగు వేల వరకు అమ్మాయి చీరలండి ఇవి. చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయో చూడండి. రష్యన్ సిల్క్ అండి, ఒకసారి వాడండి, చాలా బాగుంటాయండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చిందండి. ఆరెంజ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు ముందుగానే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ చీర ఒకటే వస్తుందండి, ఎక్కువ రావండి. సెట్కి ఒకటే ఆరెంజ్ అండి. అదేవిధంగా మనం వైలెట్ కూడా చూద్దామండి. ఇప్పుడు మంచి వైలెట్ అండి. వైలెట్లో మళ్ళీ చూడండి ఎంత డార్క్ వేసాడు వైలెట్ అండి. వైలెట్ కూడా మంచి వైలెట్ వేసాడండి ఇది. చూడండి, ఇది కూడా చూద్దామండి మనం. అన్ని ఇప్పాం కదా, ఇది కూడా ఇప్పేద్దామండి చీర. ఈ విధంగా ఉంటున్నాయండి చీరలన్నీ కూడాను, మంచి చక్కని చీరలండి. చూడండి, చీర చాలా మెత్తగా ఉంటుందండి. మనకి చీర ఇప్పేటప్పటికి మనకి తెలిసిపోద్దండి. చూడండి ఏ విధంగా ఉన్నదనండి. మీకు చీర కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది రష్యన్ సిల్క్ అండి. ఇది కేవలం ఇరవై ఎనిమిది వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి.
అదేవిధంగా మనకి ఇంకో రంగు చూద్దామండి. చాలా చాలా సూపర్ కలర్ అండి ఇది. అన్నీ బాగున్నాయండి, ఏ కలర్ దీంట్లో బాగోలేదని చెప్పడానికి లేదండి. ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు తీసుకోండి, కానీ వెంటనే అయిపోతాయండి ఈ చీరలు, మీరు చూసుకోండి. ఎందుకంటే మా నాకు వచ్చింది ఒక సెట్ అండి, ఎనిమిది చీరలు అండి. మళ్ళీ ఈ డిజైన్ కావాలంటే మళ్ళీ దొరకదండి, ఒక నెల రెండు నెలలు పడుతుందండి మళ్ళీ వచ్చేటప్పటికి. ఈ లోపల మీకు నచ్చితే చీర ఎన్నుకోండి, తీసుకోండి. అతి తక్కువ రేట్ అండి, కేవలం ఇరవై ఎనిమిది వందల రూపాయలకి మీకు అందిస్తున్నామండి ఇప్పుడు. ఈ చీరలు కనుక మీకు నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది తెలియపరుస్తానండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి మీ కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మేము పంపిస్తామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్.